మాజీ మంత్రి కేటీఆర్ పైన ఎప్పుడైతే ఈ కార్ రేస్ స్కామ్కు సంబంధించినటువంటి ఏసీబీ కేసు నమోదైందో ఆయన A1గా చేర్చారో అప్పటి నుంచి ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఏ క్షణమైనా పెద్ద ఎత్తున నోటీసులు కూడా జారీ చేసే అవకాశం ఉంటుందనే ప్రచారం ఇవాళ తెలంగాణ రాజకీయ వర్గాల్లో కొంత హాట్ హాట్ ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ కేసు నమోదైనటువంటి క్షణం నుంచే పెద్ద ఎత్తున పోలీసు బలగాలు ఓవైపు తెలంగాణ భవన్ చుట్టుముడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. గత రాత్రి కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి గుమిగూడి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా దిష్టి బొమ్మల దానాన్ని కూడా చేసినటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఉదయం నుంచి కూడా ఓవైపు అసెంబ్లీ నడుస్తున్నటువంటి క్రమంలో అసెంబ్లీ దగ్గర కూడా భారీగా బలగాలు మోహరించారు. పెద్ద ఎత్తున అసెంబ్లీ లోపలికి కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమ ఇవాళ అసెంబ్లీ కొనసాగుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా అసెంబ్లీలో పెద్ద ఎత్తున ఇదే ఈ కార్ రేసుకు సంబంధించినటువంటి వ్యవహారం మీదే కొంత చర్చకు పట్టుబడుతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటాయనే అంశం మీద కొంత పోలీసులు పెద్ద ఎత్తున బలగాలు మోహరించినటువంటి నేపథ్యం. మరోవైపు తెలంగాణ భవన్ కూడా అంటే నిత్యం వాస్తవానికి తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో సందడిగా ఉండాల్సినటువంటి తెలంగాణ భవన్ ఇవాళ పోలీసుల పహారా మధ్య ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున ఒక గంభీరమైనటువంటి వాతావరణం ప్రస్తుతం తెలంగాణ భవన్ వద్ద ఏర్పడింది. వందలాది మంది పోలీసులు, హోంగార్డులు పెద్ద ఎత్తున కాకి మయమైనటువంటి పరిస్థితి. దాదాపుగా వందలాది మంది పోలీసులు ఇప్పుడు తెలంగాణ భవన్ చుట్టుముడుతున్నారు. నిన్న సాయంత్రం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులు, పెద్ద ఎత్తున ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం ప్రస్తుతం తెలంగాణ భవన్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ నాయకులు నిత్యం తెలంగాణ భవన్లో ఉండాల్సినటువంటి చోట ఇవాళ గంభీరమైనటువంటి వాతావరణంతో తెలంగాణ భవన్ వద్ద వందలాది మంది పోలీసులు వాళ్తూ ఉన్నారు. ఇప్పటికే ఏసీబీకి సంబంధించినటువంటి ప్రత్యేక టీంలు కూడా తెలంగాణ భవన్కి చేరుకుంటున్నారు అనే ఒక ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంగా పెద్ద ఎత్తున ఇవాళ పార్టీ క్యాడర్ కంటే కూడా కాకీలే ఎక్కువగా ఇప్పుడు తెలంగాణ భవన్కి నలుమూలలా కూడా చుట్టుముడుతున్నటువంటి పరిస్థితి. అంటే పోలీసులు ఒక రకంగా చెప్పాలంటే భారీగా మోహరించారు. ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తల్లో కూడా ఒక రకమైనటువంటి భయానక వాతావరణం సృష్టించేలా కూడా పోలీసులు తెలంగాణ భవన్ వద్ద పాగా వేశారని చెప్పుకోవాలి. సో పెద్ద ఎత్తున పోలీసులు మోహరించడంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా అలర్ట్ అవుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి క్రిషాంక్తో పాటుగా చాలామంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పోలీసుల వద్ద వెళ్ళి కొంత భవన్ లోపలికి ఎందుకు వచ్చారంటూ కూడా కొంత వాగ్వాదం జరిగినటువంటి ఘటనలు కూడా నిన్న నమోదైనాయి. సో ఇటువంటి సందర్భాల్లో ఎప్పుడైనా ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారనే ప్రచారమే ప్రధానంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. అందుకనే పెద్ద ఎత్తున ఈ ప్రచారం ఉన్నటువంటి నేపథ్యంలో మరోవైపు భారీగా అంటే శాంతి భద్రతలకు విఘాతం తలగకుండా పెద్ద ఎత్తున పోలీసులు అయితే మాత్రం ఒకవైపు అసెంబ్లీ దగ్గర కూడా, మరోవైపు తెలంగాణ భవన్ దగ్గర అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడంతా కూడా భారీ భద్రత ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఎప్పుడైతే కేటీఆర్ని A1గా చేర్చారో, మరోవైపు అరవింద్ కుమార్ని A2గా కొంత పేర్కొన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇదే కేసు కొంత కాకరేపుతుంది తెలంగాణ రాజకీయాల్లో. అందుకనే ఇప్పుడు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేసుకునే క్రమంలో కూడా కొంత లీగల్ ఎక్స్పర్ట్స్తో ఇప్పటికే కేటీఆర్ అండ్ టీం కొంత చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు క్వాష్ పిటిషన్తో పాటుగా మరోవైపు కొంత ముందస్తు బెయిల్కి కూడా కొంత కొంత హైకోర్టును అప్రోచ్ అయ్యే అవకాశాలు ఉండగా కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. సో ప్రస్తుతం ఎఫ్ఐఆర్ రద్దు చేయాలని కూడా క్వాష్ పిటిషన్లో కేటీఆర్ హైకోర్టును కోరే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఇదే వ్యవహారంలో మాజీ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్కి అయితే మాత్రం కేసు నమోదు కావడం తెలంగాణ రాజకీయాల్లో కొంత కీలక పరిణామంగా చెప్పుకోవాలి. A1గా పేర్కొంటూ ఏసీబీ ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అప్పటి నుంచి కొంత బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో కూడా ఒక రకమైనటువంటి నైరాస్యం నెలకొన్నటువంటి పరిస్థితి. కొంత ఇప్పటికే క్లియర్గా గతంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా చెప్పారు, ఎప్పుడైతే KCR కేటీఆర్ని అరెస్ట్ చేసినా పెద్ద ఎత్తున రాష్ట్రం అగ్నిగుండంలో మారుతుందంటూ కూడా ప్రభుత్వాన్ని హెచ్చరించినటువంటి నేపథ్యంలో హెచ్చరికల క్రమంలోని వాళ్ళ భారీగా పోలీసుల బలగాలు తెలంగాణ భవన్ని చుట్టుముడుతున్నట్టు చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఇంతమంది బలగాలను మోహరిస్తున్నటువంటి తరుణంలో ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు అనే ఒక అభియోగం కనిపిస్తోంది పెద్ద ఎత్తున. అంటే KCR కూడా కేటీఆర్ కూడా, అంటే KCR ఫామ్ హౌస్ పరిమితం అవటం, మరోవైపు కేటీఆర్ ఇప్పుడు ఖచ్చితంగా అనేక అంశాల్లో ఇప్పుడు ఇరుకున పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఒక రకంగా కేటీఆర్ సవాల్ చేస్తున్నాడు. అసెంబ్లీలో చర్చకు పెట్టండి, అరెస్ట్ చేసినా నాకేం పర్లేదు, నా తప్పేం లేదంటూ కూడా గత రాత్రి నుంచి కూడా మీడియాలో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఇవాళ ఉదయం నుంచి కూడా జరుగుతున్నటువంటి అసెంబ్లీని కూడా అసెంబ్లీలో చర్చకు పట్టుబడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎలాగైనా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చర్చకు ఖచ్చితంగా అసెంబ్లీలో పట్టుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ సభాపతిని అసెంబ్లీని కొంత స్తంభింపజేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అంటే కొంత కాగితాలు చింపేసి స్పీకర్ మీద విసరడం, ఇవన్నీ ఘటనలన్నీ కూడా అసెంబ్లీలో జరుగుతున్నాయి. వెళ్ళేకి దూసుకెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో స్పీకర్ ఇప్పుడు సభను నిర్వహించే ఇది లేకుండా ఖచ్చితంగా చర్చకు పట్టుబడుతూ అసెంబ్లీలో వైపు పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలందరూ కూడా పూర్తి స్థాయిలో ఇవాళ దాని మీద పట్టుబడుతున్నటువంటి క్రమంలో కొంత ఉద్రిక్తత వాతావరణం వైపు అసెంబ్లీలో కూడా రచ్చరచ్చ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. ఏ క్షణమైనా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా మార్షల్స్ వచ్చి బయటికి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. వాళ్ళని కూడా ఏ స్టేషన్ తరలిస్తారని కూడా వెయిట్ చేయాలి. మరోవైపు కేటీఆర్ని కూడా కొంత ఏసీబీ అధికారులు ఈ వారాంతంలో ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున బలగాలు అయితే మోహరిస్తున్నారు. అందుకనే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ భవన్ దగ్గర కొంత టెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి.